శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి కేతువు తులారాశిలో ఉంటున్నాడు. సప్తమ రాశిలో మేషరాశిలో రాహు సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఇక షష్ఠ స్థానంలో మీనంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. పంచమ స్థానంలో శని కుంభరాశిలో తన స్వక్షేత్రంలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ప్రధాన గ్రహాల గ్రహగతులు ఇలా ఉన్నాయి. ఇక సాధారణ గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే బుధుడు కుంభరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. 2వ తారీఖు తర్వాత మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. కుజుడు 13వ తారీఖు వరకు ఇక్కడ మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇక రవి శుక్రులు కూడా 16వ తారీఖు నుంచి వారి యొక్క ఈ గ్రహగతుల్ని పక్క రాశిలోకి మార్చుకోవడం అనేటువంటిది జరుగుతోంది. కుంభ ప్రవేశం అనేటువంటిది రవి చేస్తున్నాడు. ఇక్కడ శుక్రుడు వచ్చేటప్పటికీ 16వ తారీఖు వరకు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ప్రధానమైనటువంటి గ్రహాలు సాధారణ గ్రహాల గ్రహగతులు ఇలా ఉన్నాయి. ఈ గ్రహగతుల్ని గనక మనం కాస్త పరిశీలించినట్లయితే ఈ మాసం మొత్తం కూడా తులారాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే వారంగా శుక్రవారాన్ని చెప్పొచ్చు. అలాగే కొంచెం ఏ పని చేసినా వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి వారంగా మంగళవారాన్ని చెప్పవచ్చు. అలాగే తులారాశి వారికి కలిసి వచ్చేటువంటి లోహం బంగారం. ప్రయాణాల విషయానికి వచ్చేటట్లయితే పడమర దిశగా సాగించేటువంటి ప్రతి ప్రయాణం ఈ మాసం అంతా వీళ్ళకి విజయవంతంగా ముగిస్తుంది. ఈ మాసం తులారాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత లక్ష్మీదేవి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పొగ రంగు, గ్రే కలర్. అంటే ఏదైనా ముఖ్యమైనటువంటి పనుల మీద వెళ్ళేటప్పుడు ఈ పొగ రంగు దుస్తులను కనుక ధరించడం కనుక చేసేటట్లయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగుగా ఎరుపు రంగుని చెప్పవచ్చు.
ఈ మాసం అదృష్ట సంఖ్య 6. అంటే 1 నుంచి 30 తారీఖు లోపల 6, 15, 24 తారీఖులు వీళ్ళకి కలిసి వస్తాయి. 6వ నెంబర్ని అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఇక ఈ మాసం గ్రహ గతుల్ని బట్టి పరిశీలించినట్లయితే ప్రతి పని కూడా వాయిదా వేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ప్రయత్నపూర్వకంగా దృఢమైనటువంటి సంకల్పంతో పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేయవలసినటువంటి పరిస్థితులు మనకి మనంగా కల్పించుకోవాల్సిన స్థితి తులారాశి వారికి ఏర్పడుతోంది. నమ్మిన స్నేహితుల్లోనే కొద్దిమంది, ముఖ్యంగా ఒకళ్ళు లేదా ఇద్దరు మోసం చేసే అవకాశం ఉంటుంది. సమయానికి సహాయం చేయకపోవటం, సహాయ నిరాకరణ చేయటం, అలాగే మనం ఊహించని రీతిలో మనకి ఉన్నటువంటి మంచి పేరుని సమాజంలో చెడగొట్టడానికి ప్రయత్నం చేయటం, ఇటువంటివి చేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. దీనికి కారణం రాహుకేతువుల యొక్క సంచారం. ఏది ఏమైనప్పటికీ 6వ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా శత్రువులందరూ నశించటం జరుగుతుంది. ఎవరైతే మీ మీద శత్రుభావనతో ముందుకు వెళుతూ ఉంటారో వాళ్ళకి ఎదురు దెబ్బలు తగలటం సహజంగానే మీకున్నటువంటి ఓర్పు, సహనం వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల్ని సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఈ మాసం ముందంజ వేస్తారు. మీకు అర్ధాష్టమ శని సంచారం ఎప్పుడో పూర్తయిపోయింది. తులారాశి వారికి ఈ మాసం నుంచి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ముందంజ వేయటం అనేటువంటిది జరుగుతుంది. మరిన్ని ఆర్థిక విజయాల కోసం ప్రతిరోజు మీ అదృష్ట దేవత అయినటువంటి లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ, ఫోటో ముందు కానీ, లక్ష్మీదేవి ఆలయంలో కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేసినటువంటి దీపాన్ని గనక వెలిగించగలిగితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఆర్థిక పరంగా చక్కటి అదృష్టాన్ని చేజిక్కించుకోగలుగుతారు. తులారాశి వారికి ఈ మాసం చెప్తున్నటువంటి ముఖ్యమైన పరిహారం ఇది. ఇక్కడ ఆర్థికపరమైనటువంటి అంశాలని మాత్రం ప్రత్యేకంగా చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే, తులారాశి వారికి ధన స్థానాధిపతి అయినటువంటి కుజుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. ఈ కుజ అనుగ్రహం వల్ల మీరు ఈ మాసం మీరు అనుకున్నటువంటి స్థాయికి తప్పనిసరిగా చేరుకోగలుగుతారు. ఇక ఈ మాసం లాయర్లకు, టీచర్లకు, లెక్చరర్లకు అదృష్ట కాలం అని చెప్పవచ్చు. వారి వృత్తిలో చక్కటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇక మేనేజింగ్ సైడ్ ఉండేటువంటి ఏజెంట్స్, అంటే మేనేజ్మెంట్ కోర్సులో ఉన్నటువంటి వారు లేదా మార్కెటింగ్ మేనేజ్మెంట్ చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే తులారాశి వారికి రాజయోగకారకుడైనటువంటి శని పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ మాసం మీరు తీసుకునేటువంటి రాజకీయ నిర్ణయాలన్నీ కూడా మీకు అత్యంత అనుకూలంగా మారబోతున్నాయి. ఇకపోతే పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి వారు, అటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే వ్యాపారస్తులకి మాత్రం కొంచెం ఒడిదుడుకులు గోచరిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈ మాస ప్రథమంలోనే బుధుడు నీచ స్థితిలోకి షష్ఠ స్థానంలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఇక్కడ నీచ బుధుడు, ఉచ్చ శుక్రుడు కొంతకాలం పాటు ఉండటం జరుగుతోంది. ఇది ఈ నీచభంగం వల్ల, అంటే ఈ నీచభంగ రాజయోగం వల్ల ఈ తులారాశి వారికి, ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ మాసం 16వ తారీఖు వరకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు, లాభాలు ఉంటాయి. ఆ తర్వాత వ్యాపారంలో కొద్దిగా ఒడిదుడుకులు ఉండేటువంటి అవకాశం కూడా గోచరిస్తోంది. 16వ తారీఖు నుంచి చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రవి పంచమ స్థానంలో కుంభరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే సంతానపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా ఒత్తిడి ఏర్పడుతుంది. ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో తులారాశి వారు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఒక్క కొడుకు ఉన్నటువంటి తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారి విషయంలో తప్పనిసరిగా ఈ మాసం తగిన జాగ్రత్తలు పాటించాలి. మంచి శుభ ఫలితాల కోసం రవిగ్రహ శనిగ్రహాలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఇకపోతే ఈ మాసం కళాకారులకు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసం అంతా చాలా అద్భుతంగా ఉంది. మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. 16వ తారీఖు లోపల రిలీజ్ అయిన సినిమాలు కానీ, 16వ తారీఖు లోపల ముందుగా అంటే 1వ తారీఖు నుంచి 16వ తారీఖు లోపల చేపట్టేటువంటి ప్రాజెక్ట్స్ కానీ అఖండమైనటువంటి విజయాలని నమోదు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ మాసం అంతా కూడా అన్ని రంగాల్లో చాలా బాగుంది.
కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని తిప్పలు తప్పవు. ముఖ్యంగా సంతానపరమైన జాగ్రత్తలు తీసుకోండి. సంతానం విషయంలో, వాళ్ళ అభివృద్ధి విషయంలో ఎటువంటి అలసత్వాన్ని ప్రదర్శించవద్దు. వాళ్ళ యొక్క అభివృద్ధికి మీకు చేతనైనటువంటి పనుల్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా చేసేటట్లయితే ఈ మాసమంతా మంచి శుభ ఫలితాలని తులారాశి వాళ్ళు పొందగలుగుతారు. ఇక గతంలో చెప్పాం, తులారాశిలో కేతువు సప్తమ స్థానంలో రాహువు సంచరిస్తున్నారు. గతంలోనే రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలని చెప్పడం జరిగింది. గతంలో జరిపించుకుంటే సరే, లేని పక్షంలో ఈ మాసమైనా సరే రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకునేటట్లయితే పూర్తి స్థాయి శుభ ఫలితాలని తులారాశి వాళ్ళందరూ పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులారాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని మనసారా ఆశిస్తూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.